ఏదైతే jogi ramesh గారు అంటున్నారు లిక్కర్ స్కామ్ నాకు సంబంధం లేదు, వాళ్ళు నాకు తెలుసు అంతే, నాకు ఏం కాన్వర్సేషన్ లేవు, అవసరమైతే నేను జైలు శిక్షకైనా రెడీ అని చెప్పి అంటున్నాడు. ఇదంతా టీడీపీ ఆడిస్తున్న నాటకం, నాకు సంబంధం లేదంటే దాన్ని ఎలా చూస్తారు?
ఖచ్చితంగా jogi ramesh కల్తీ మద్యం తయారు చేయమని మొదలు పెట్టించిందే jogi ramesh. ఇవాళ jogi ramesh రోజా ఉంది, రోడ్డెక్కేసి ప్లకార్డులు పట్టుకొని చంద్రబాబు గారు కల్తీ మద్యం జరి నడిపిస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. కల్తీ మద్యం చేసేదే jogi ramesh. మీ వెనకాలది మీ ముడ్డి కింద మీరు చూసుకోకుండా పక్కన వాళ్ళ మీద ఏలెత్తి చూపించడం చేత కాదు. రోజాకు ఒకటే చెప్తున్నా, రోజా నువ్వు జా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ పని నువ్వు చూసుకొని మీ వాళ్ళని మీరు అదుపులో ఉంచుకొని మీ నోర్లు మీరు అదుపులో ఉంచుకోవాలి. ఇవాళ ఎవరి మీద బురదలు చల్లటానికి జల్లించుకోవటానికి కూడా రెడీగా లేరు. చంద్రబాబు నాయుడు గారు అలాంటి పనులు చేయడానికి కూడా సిద్ధంగా లేరు. ఇలాంటి పనులన్నీ చేసే jogi ramesh, రోజా ఇలా వీళ్ళందరే తప్ప జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఖండించడం కూడా లేకుండా వాళ్ళ రోడ్డు మీద వదిలేసి గాలికి వదిలేసాడు.
రోజా కూడా అంటుంది కదా, అక్రమ మద్యం తయారు చేసి దీంట్లో స్కామ్ చేస్తున్నాను చెప్తాను. నిజంగానే టీడీపీ గవర్నమెంట్ స్కామ్ చేస్తుంది అంటారు దీంట్లో?
టీడీపీ గవర్నమెంట్ స్కామ్ అనేది ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా చేయదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్కామ్ చేపిస్తున్నాడు చెప్పి jogi ramesh అనే వ్యక్తులకి ఇలాంటి వాళ్ళందరికీ మద్యం తయారు చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి వీళ్ళని వీళ్ళందరినీ మా ముందుకు దోస్తున్నాడు. ఈ ముందు దోసి వీళ్ళందరినీ నా చంద్రబాబు ప్రభుత్వమేకి బురద జల్లమని చెప్తున్నాడు. మీరు ఎంతమంది బురద జల్లినా కూడా ప్రజలైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే నమ్మటానికి సిద్ధంగా లేరు.
ఇంకో మాట కూడా అంటుంది రోజా, గతంలో అయితే వాళ్ళ టైంలో కల్తీ మద్యం అని చెప్తుంది, ఈ గవర్నమెంట్లో జనాలందరూ చచ్చిపోతున్నారు, నిజంగానే ఈ కల్తీ మద్యం తాగి చచ్చిపోతున్నారని చెప్తుంది, నిజంగానే చచ్చిపోయారు ఎవరైనా?
ఐదు సంవత్సరాల్లో కల్తీ మద్యం చేసి చాలా మంది చచ్చిపోయారండి. దానికి ఉదాహరణ మీరే, ప్రజలే, వాళ్ళకే తెలుసు. మద్యం కల్తీ మద్యం తయారు చేసి ఎంతమంది ప్రాణాలు తీసుకున్నారో, ఎంతమంది కిడ్నీలు చెడిపోయినాయో, ఎంతమందికి పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ప్రాణాలపై కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయో నీకు తెలుసు. ఇవాళ ఇవాళ ఎవరో కూడా ఈ చంద్రబాబు నాయుడు గారిచ్చే కంపెనీల నుంచి వచ్చే మద్యం తాగి ఎవరో కూడా చనిపోవడం అయితే జరగలేదు. ఇవాళ నారా ఓకే జగన్మోహన్ రెడ్డి చే చేసిన దానికి మాత్రం కుటుంబాలు చాలా కుటుంబాలు అయితే రోడ్డు మీద పడటం జరిగింది.
అదేవిధంగా చూసుకుంటే ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదు, ఆరోగ్యశ్రీ రావట్లేదు అని చెప్పి అంటున్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వట్లేదు అని మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు, దాన్ని ఎలా చూస్తారు?
వీళ్ళందరూ ఏం తొయ్యక రోడ్ల మీద రోడ్ల మీద పడి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వట్లేదు. ఏం ఇవాళ సీఎం చెక్కులు ఎంతమందికి, ఎంతమంది ప్రజలకి, ఎంతమంది ఆరోగ్యాలకి లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయల చెక్కులు ఇవాళ ఇవాళ ఇక్కడ చెక్కులు గుణదల సెంటర్లో చెక్కులు ఇవ్వడం జరిగిందండి. ఇవాళ ఎంతమంది ప్రజల్ని అడిగితే తెలుస్తుంది, వీళ్ళందరూ అంటే కాదు, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని కడిగితే తెలుస్తుంది ఎంతమందికి చెక్కులు ఇస్తున్నారు, ఎంతమందికి శ్రీ ఉందో. ఒక్కొక్కరికి పాతిక లక్షల రూపాయలు మోడీ గారు కూడా పాతిక లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇచ్చి వాళ్ళందరినీ కూడా హాస్పిటల్లో చాలా చేస్తుంటే ఇవాళ నువ్వు వచ్చి బురద చల్లటానికి తయారు, నీకు నీకు చేత కాలేదు అది.
అంటే ఇంకో ఇంకో మాట కూడా అంటున్నారు, ఆరోగ్యశ్రీతో పాటుగా ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో నేను కట్టించాను, అయ్యాను ఫిలప్ చేయట్లేదు, అది డెవలప్ చేయట్లేదు అంటున్నారు, దాన్ని ఎలా చూస్తారు?
అసలు మరి మెడికల్ కాలేజీలు ఏ కాలేజీ నువ్వు ఏమైనా కట్టించావా? అన్నిటికీ మొదలు పెట్టేసి అక్కడ పడేసావు. ఇవాళ లోకేష్ గారు అన్నిటిని ముందుకు తీసుకొచ్చి మెడికల్ కాలేజీలని అన్నిటిని తీసుకొచ్చి వాళ్ళు చదువుకునే పిల్లలకి అన్నిటికీ అందుబాటులోకి తీసుకొస్తున్నారు. కాబట్టి నువ్వు ఓరవలేక ఇవాళ రోడ్డు ఎక్కి ఇలాంటి మా ఎన్ని బురద చల్లటానికి చూస్తున్నావు.
అదేవిధంగా నిన్న ఏదైతే ఉమ్మడి గవర్నమెంట్ సంబంధించి జిఎస్టీ దాని మీటింగ్లో ప్రధానమంత్రి గారు వచ్చారు, ఆయన కొన్ని వరాలు ప్రకటించారు. దాన్ని ఎలా చూస్తారు? జిఎస్టీ వల్ల మీ మహిళలకు ఏం వచ్చింది అనుకుంటున్నారు? ఈ
జిఎస్టీ కూడా ఇవాళ పప్పులు ఉప్పులు అన్నీ కూడా బట్టలు, కార్లు, ఏసీలు ఇలాంటి అన్నిటికి కూడా జిఎస్టీ తగ్గడం జరిగింది. ఇవాళ ఐదు సంవత్సరాల్లో నువ్వు అన్ని రేట్లు పెంచేసి వంద రూపాయలు తీసుకున్న ప్రజలు తినే ఇది కూడా లేకుండా చేసావు. ఇవాళ చంద్రబాబు గారు, మోడీ గారు కూడా అందరూ కూడా ముందుండి ప్రజల్ని అన్ని జిఎస్టీలు జిఎస్టీ ఇచ్చి వాళ్ళ సరుకుల రేట్లు, నిత్యావసర సరుకుల రేట్లు కూడా తగ్గించడం అయితే జరిగింది. ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు, చాలా ఆనందకరంగా ఉన్నారు.
అదేవిధంగా నిన్న అయితే వైజాగ్ గతంలో వైసీపీ నాయకులు అన్నారు, వైజాగ్ మేము మా క్యాపిటల్ సిటీ అన్నారు, అక్కడికి ఏమైనా ఉద్యోగాలు రానియకుండా చేశారు, కొంతమంది పంపించేశారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైజాగ్ని కూడా డెవలప్ చేస్తారు, అక్కడ ఉద్యోగ కల్పన చేస్తుంటే అది కూడా తప్పు అని అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
డెవలప్ చేసేదాని మీద దేని మీదైనా బురద జల్లటానికి వీళ్ళు సిద్ధంగా కూర్చున్నారు. ఇప్పుడు మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పావు, నువ్వు ఒక్కటి కూడా డెవలప్ చేయలేదు కదా. ఏం చేసావు? ఒక్కటి కూడా ఏమైనా చేసావా? ఏది చేయలేదు. ఇవాళ నారాలు చంద్రబాబు నాయుడు గారు ఏకైక రాజధాని అమరావతి అని చెప్పి డెవలప్మెంట్ని ఇవాళ తీసుకురావడం జరిగింది.
అంటే ఇక్కడ గతంలో వైజాగ్ వాళ్ళు క్యాపిటల్ అనౌన్స్ చేశారు. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు చూస్తే వైజాగ్ అసలు డెవలప్ కావద్దు విధంగా ఇక్కడ పొల్యూషన్ అయిపోద్ది అంతా, వీళ్ళు వచ్చి డేటా సెంటర్ అయితే పెడుతుంది, దానివల్ల ఉపయోగం లేదు, ఏది రాకూడదు అనే విధంగా వాళ్ళ నాయకులే మాట్లాడుతాను ఎలా చూడుతుంటారు?
పొల్యూషన్ అనేది పొల్యూషన్ ఎక్కడ లేదండి. పొల్యూషన్ అన్ని రోడ్డు మీద కూడా ఉంది పొల్యూషన్. పొల్యూషన్ అంటే పెద్ద పొల్యూషనే జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి. ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే పొల్యూషనే ఉండదు, అంతే.
అంతేనంటారు. మరి వాళ్ళ నాయకులు ఎందుకని మాట్లాడుతున్నారు అంటారు?
వాళ్ళ నాయకులక ఏం చేయాలి, ఏ పొల్యూ పొల్యూషన్ అంటే ఏంటో వాళ్ళకి తెలియక అలా చెప్పుకుంటున్నారు అంతవరకు.
ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి పరంగా ఎలా ఉందండి? గవర్నమెంట్ వచ్చింది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా పోల్చా.
టీడీపీ గవర్నమెంట్ వచ్చాక చాలా బాగుంది. చాలా ఆంధ్రప్రదేశ్ జనాలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సూపర్ సిక్స్ కూడా సూపర్ హిట్ చేశారు. అడిగినవన్నీ చెప్పినవన్నీ మాత్రం మాట తప్పకుండా మడం తిప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మాత్రం చేస్తారు.